నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th మే 2025 ఆదివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఇంకొక 2 డేస్ ఉంటా సార్ ఢిల్లీలో. ఎవరన్నా మన పిల్లలు ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే కూడా స్టూడెంట్స్ చెప్పండి. నిన్న ఒక ముగ్గురిని పంపించిన. ఇంకా ఇట్లా చాలామంది కాల్స్ చేస్తారు. ఆర్మీ వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీస్ కూడా కాల్స్ చేసారు. కానీ నేను ఆల్రెడీ రెండు బండ్లు వెళ్ళిపోయినాయని చెప్పిన. ఈరోజు వీలైతే ఒక బండి పోతుంది. వాళ్ళ నచ్చేటోళ్ళు ఉంటే కాల్ చేయరి. వీడియో నేను అప్లోడ్ చేస్తాను. అయితే వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు నేను నిన్న మా దరూర్, మా ఊరు, మా ఓన్ విలేజ్ దరూర్ గ్రామ యువత ఒక చిన్న ప్రోగ్రాం చేసింది. ఎవరైతే అమరులయ్యారో సైనికుల కోసం క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు యువత మొత్తం మంది కలిసి. అందులో చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అందరు ఉన్నారు. అందరికి సంబంధించిన మెంబర్స్ ఉన్నారు. పార్టీలకు అతీతంగా అందరు రోడ్ల మీదకి వచ్చి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. నాకు ఆ ర్యాలీ చూసిన తర్వాత నా మనసుకు చిన్న ఆలోచన తట్టింది, మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. అయితే మనం ఒక మనిషి ఒక మనిషికి సాయం చేయాలంటే ఒక్కడే కాబట్టి ఏం చేయలేడు, అది పెద్ద సాయం కిందికి కూడా రాదు. అదే ఒక ఊరు తలుచుకుంటే, ఒక ఊర్లో ఉన్న ఇంటికి ఒక వ్యక్తి ముందుకొచ్చి తన వంతు సాయంగా ఒక్క 10 రూపాయలు ఇచ్చిన, అవి ఊరంతా పోగేస్తే నాకు తెలిసి 1 లక్ష రూపాయల దాకా అవుతాయి. ఎందుకంటే ఊర్లో అంతమంది ఉంటారు, మనిషికి ఒక 10 రూపాయలు ఇచ్చినా చాలా అమౌంట్ అవుతుంది. తన తోచినంత, ఇంత అనేది ఏం లేదు. అట్లా గిట్ట మనం ముందుకు వచ్చి ఏమైనా సాయం చేస్తే మన ఊరు తరపున అది కొంచెం బల్క్ అమౌంట్ అయితే మనందరం తీసుకుపోయి మా జిల్లా కలెక్టర్ గారికి ఆ అమౌంట్ ఇస్తే వాళ్ళు ఆర్మీ సహాయ నిధికి అది పంపిస్తారు. అట్లా అని ఆలోచన వచ్చి నేను మా ఊరు గ్రూప్లో ఒక చిన్న మెసేజ్ పెడితే చాలామంది స్పందించారు మా ఊరు వాళ్ళందరూ, అమ్మ మంచి ఆలోచన అన్న అని. నాకెందుకో ఈ వీడియో చేస్తే ప్రతి విలేజ్లో సైన్యం అంటే భక్తి, సైన్యం అంటే ప్రేమ, గౌరవం ఉన్నోళ్ళు చాలామంది ఉంటారు ప్రతి విలేజ్లో. అట్లా మీరందరూ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కనే లీడ్ చేసి అక్కడ ఉన్న ఎవరైతే ప్రేమగా, దేశం అంటే భక్తి, ఆర్మీ అంటే గౌరవం ఉన్న వ్యక్తులు ముందటికొచ్చి ఏమన్నా మీ వంతు సాయంగా మీరు ఒక మనిషి, పెద్ద మనిషి దాన్ని టేకప్ చేసి ఎంత అయితే అంత, ఒక ఊరు నుంచి 1000 రూపాయలు వచ్చినా పెద్ద నష్టం లేదు. ఎందుకంటే ఒక మండల్లో <clears throat> 25-30 విలేజ్లు ఉంటాయి, అంటే 30-40 వేలు అవుతాయి. అట్లా ఒక జిల్లాలో చాలా విలేజెస్ ఉంటాయి. అవన్నీ కలెక్ట్ చేసి మన జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో అమౌంట్ ఇస్తే, అట్లా అన్ని జిల్లాల వాళ్ళు కలిసి ఇస్తే మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఆర్మీకి చాలా డబ్బు పోతుంది. సో ఆలోచన వచ్చి నేను నా వంతు సాయంగా ఈ వీడియో చేస్తున్నా. నిన్న మన అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక వీర సైనికుడు అమరుడైండు. అతనికి చాలామంది సెలబ్రిటీస్ అతనికి వాళ్ళ వంతు సాయంగా చేసారు. కానీ అట్లా మనకు తెలిసిన వ్యక్తి అతడు, మన తెలుగోడు. కానీ తెలియకుండా కూడా చాలామంది జరుగుతాయి అన్ని, కానీ ఎక్కువ బయటకు సోషల్ మీడియాలో ఎక్కువ బయటకు రాకపోవచ్చు. కానీ మనందరం తలుచుకుంటే, మనం మా ఊరోళ్ళు అయితే ముందుకు వచ్చిర్రు. నిజంగా మా ఊరోళ్ళందరికీ హ్యాట్సప్. నేను ఒక చిన్న మెసేజ్, వాయిస్ మెసేజ్ పెట్టంగానే దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు. అన్న మీరు లీడ్ అయ్యి మేము ఇక్కడ నుంచి డబ్బు కలెక్ట్ చేస్తామన్నారు. నాకు నేనున్న బిజీకి, నాకు ఈ వచ్చే కాల్స్కు, మళ్ళీ నా ట్రాన్సాక్షన్స్కు నాకు ఇబ్బంది అవుతుంది. ఒక్క రూపాయి నేను అందులో గలత్ వాడినా నేను అవినీతి పరుని అయిపోతాను, నాతోటి కాదు. నేను ఏదైనా వేరే మీకు ఏదైనా మీరు ఎవరన్నా ఒకళ్ళ పర్సనల్ అకౌంట్ చూసుకోర్రి, అమౌంట్కు నేను దానికి నా వంతు సాయంగా నేను కొడతా, మన వాళ్ళందరితోటి కొట్టిస్తా. అవన్నీ కలెక్ట్ చేసి మొత్తం అమౌంట్ అంతా కలెక్ట్ చేసి మనం తీసుకుపోయి మా జిల్లా కలెక్టర్ గారికి ఇద్దాం. దానివల్ల మన ఊరుకు మన జిల్లాకు కూడా మంచి పేరు వస్తుందని నా ఆలోచన. నేను ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. దానికి మా వాళ్ళందరూ చాలా హృదయపూర్వకంగా మంచిగా స్పందించి నన్ను అప్రిషియేట్ కూడా చేసారు. సో ఇదే ఆలోచన యూట్యూబ్లో పెడదాం ఒక వీడియో. ఎందుకంటే చాలామంది అనవసరమైన ఖర్చులు, కొన్ని ఖర్చులు తగ్గించుకుంటే మన వల్ల సైన్యానికి ఏదో రకంగా మెడికల్కి సంబంధించిన ఒక టాబ్లెట్ వచ్చినా మన వంతుకు గ్రేటే. ఒక సైనికునికి ఒక బుల్లెట్ తగిలి అతనికి ఒక ఇంజెక్షన్కు మనం డబ్బులు ఇచ్చినా గ్రేటే. ఇగో నా దగ్గర అబ్దుల్లా భాయ్ అని డ్రైవరు, పాపం ఎప్పుడు రెగ్యులర్గా మన బండ్లు తీసుకుపోతూ ఉంటాడు. ఇప్పుడు నేను వీడియో చేస్తే చూసి వెంటనే నా వంతు సాయం 500, దీనికి ఒక ఇంజెక్షన్ వచ్చిన ఈయనే భారతీయుడు, నిజంగా భారత ఆర్మీ అన్న, భారత జవాన్ అన్న గౌరవం ఉంది. వెంటనే ఆయనే తన నేను ఇచ్చే డబ్బులకెళ్ళి నేను రాగానే అమౌంట్ ఇచ్చేసిన, అందులోకెళ్ళి నాకు 500 రిటర్న్ ఇచ్చిండు, అన్న ఇవి నా వంతు సాయం అని. Thank you Abdullah Bhai. ఇట్లా చాలామంది ముందుకు వస్తారు. ఈ ప్రతి ఒక్క రూపాయి వాళ్ళకి చేరాల్సిందే. నేను ఇలా నేను ప్రమాణ పూర్తిగా డబ్బులు ఎత్తుకొని చెప్తున్నా, నేను 10 రూపాయలు కలిపి ఇస్తా తప్ప 10 రూపాయలు నేను తీసుకునే వ్యక్తిని కాదు. నాకు భగవంతుడు ఇచ్చిన కాడికి చాలా ఆస్తి ఉంది, మస్తు కష్టపడి మస్తు సంపాదించిన, ఇంకా కష్టపడతా, నా వంతు వీలైతే వాళ్ళకన్నా సాయం చేస్తా, లేకపోతే లేదు. కానీ ఇట్లాంటి అవకాశం మనందరికీ మళ్ళా మళ్ళా రాదు. ఇప్పుడు వచ్చింది. దేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు మతాలకు, కులాలకు అన్నిటికీ అతీతంగా మీ వంతు మీకు ఎంత వీలైతే అంత, ఇంతనే అని ఏం లేదు. ఇప్పుడు ఈయన 500 ఇచ్చారు, మీరు 5 రూపాయలు ఇయ్యరు, నష్టం లేదు. 5 రూపాయలకు కూడా <coughs> సారీ, ఒక 100 ఐదులు కలిపితే 500 అవుతాయి. అట్లా ఎప్పుడు అనుకోకూడదు. 100 మంది మనిషికి 5 రూపాయలు ఇచ్చినా గ్రేటే. మన చాలామంది బిచ్చపొల్ల లెక్క రోడ్ల మీద అవయవాలు అన్నీ కరెక్ట్ ఉన్న వాళ్ళు అడక తింటారు, మన కోసం అవయవాలు పోగొట్టుకుంటారు అక్కడ బార్డర్లో. ఈరోజు ఈ క్షణం నేను ఇక్కడ ఉండి మీరు అక్కడ ఉండి ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం ఇండియన్ ఆర్మీ. మన ఆర్మీ ఎంత స్ట్రాంగ్ ఉంది, మన దేశం రక్షణ కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టింది అనేది ఈరోజు చాలామందికి అర్థమైంది. ఇన్ని రోజులు వ్యవస్థలో ఉన్న కొన్ని చీడ పురుగులు ఆర్మీ ఇది కొన్నది, ఆర్మీ అది కొన్నది, అవసరమా మనకి, ఏమంతోటి యుద్ధం జరుగుతుంది, ఎందుకు అంత తొందరపడుతుర్రని చాలా గొప్ప గొప్ప స్టేట్మెంట్లు ఇచ్చిర్రు టీవీ డిబేట్లలో కూర్చొని అసొంటోళ్ళ కోసం. వాళ్ళందరూ ఈరోజు ప్రశాంతంగా ఇంట్లో మంచిగా పడుకుంటుర్రు అంటే దానికి కారణం అప్పుడు గోవా ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో పారికర్ గారు S-400కు ఆయనే ముందుకొచ్చి ఆయన కష్టపడి ఖచ్చితంగా మనకు రక్షణ వ్యవస్థ, గగనతల రక్షణ వ్యవస్థ ఉండాలి అని చెప్పి ఆ రోజు ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు మనందరం ప్రశాంతంగా ఉండగలిగినాం. పాకిస్తాన్ పంపించిన ఎన్ని డ్రోన్లు, దగ్గర దగ్గర కొన్ని వందల డ్రోన్లు పంపించింది టర్కీని, చైనా. కానీ మన భూమి మీదకి కేవలం వేళ్ళ మీద లెక్క పెట్టేటి మాట పడ్డాయి. అవి కూడా ప్రజలు లేని ప్రదేశాలలో కూలినాయి. అంటే మనోళ్ళు ఏంటంటే అది ఎక్కడైతే కూలుతుందో వీళ్ళకి డిస్టెన్స్ తెలుస్తుంది కాబట్టి అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకపోతే దాన్ని కూలగొడతలేరు మనోళ్ళు. కూలనని సపడేక వదిలేస్తారు. ఇండ్ల మీద, హాస్పిటల్స్ మీద, స్కూల్ బిల్డింగ్ల మీద, కాలేజీల మీద, అట్లనే మిలిటరీకి సంబంధించిన బేస్ల మీద ఏవైతే పడే అవకాశం ఉంటే వాటిని గగనంలో, ఆకాశంలో వాటిని కూలగొడుతున్నారు. ఇలాంటి వ్యవస్థను మనం కట్టే ట్యాక్సులు మన దేశ రక్షణ వ్యవస్థ కోసం అప్పుడున్న రక్షణ శాఖ వాళ్ళు ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఈరోజు మనందరం క్షేమంగా ఉన్నాం. ఒకవేళ ఆ వ్యవస్థ లేకపోతే మన దేశం ఇప్పటికీ కొన్ని లక్షల ప్రాణాలు పోయి ఉంటుండే. నిజంగా చెప్తున్నా, చాలామంది ఇంత మన సురక్షితంగా ఉన్నామంటే ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోతున్నాయి, భారత్ ఎంత ఎదిగింది అని. మనోళ్ళకేమో నాలెడ్జ్ తక్కువ, టీవీ డిబేట్లకు వచ్చి నోటికి వచ్చినట్టు కుక్కలు మొరిగినట్టు, ఎర్రి కుక్క గజ్జి కుక్క మొరిగినట్టు మొరుగుతారు. మీకు నిజంగా సేవ చేయాలనుకుంటే ఇగో ఇట్లా అవకాశం వచ్చింది, మీరే లీడ్ అయ్యరి, మీకే పేరు రాని మాకు అవసరం లేదు, మీరే పేరు తెచ్చుకోర్రి, మీరే లీడ్ అయ్యరి, మీ వల్లనే 10 మందికి మంచి జరగండి. నిజంగా చెప్తున్నా, మీ వంతుకు ఈయన 500 ఇచ్చిండు, మీరు 50 రూపాయలు 5 రూపాయలు ఇయ్యరి, అవి వాళ్ళకే పోతాయి. నిజంగా ఆర్మీ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. మనం భారతీయ 1,40,00,000 140 కోట్ల జనాభా ఉన్న మనం మనిషికి 100 రూపాయలు ఇస్తే ఎన్ని కోట్లు అవుతాయి ఆలోచించుకోరు. మా ఊరోళ్ళు నిజంగా గ్రేట్. నేను ఒక్క మెసేజ్ పెట్టగానే అన్న మంచి నిర్ణయం అని చాలామంది అలా నేను నా వంతుగా ఇంత, నా వంతుకి ఇంత, దేనికి కట్టాలో చెప్పు, దేనికి కొట్టాలో చెప్పని ముందుకొచ్చి అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నది దేశభక్తి. మీరు కూడా దేశంలో ఒక భాగమే కదా, మీరు కూడా ఈ దేశానికి సంబంధించిన అన్నీ అనుభవిస్తారు కదా. కష్టం వచ్చింది, ఇప్పుడు మనం యుద్ధంలో ఉన్నాం, ఆర్మీ కోసం మనం కొంచెం మన వంతు సాయం చేద్దాం. ఒక ఇంజక్షన్ వచ్చిన చాలు, ఒక టాబ్లెట్ వచ్చిన చాలు, జ్వరం గోలేసుకున్న, పారాసెటమాల్ గోలేసుకున్న చాలు, ఆ పైసలు మనం ఇయ్యలేమా? దావత్ అంటే లక్షలు లక్షలు ఖర్చు పెడతాం, పనికిరాని ఫంక్షన్ల కోసం వేల వేల లక్షల రూపాయలు రోడ్ల మీద పోతాం. ఎవరో బర్త్డే అంటే, ఓ లీడర్ బర్త్డే అంటే రోడ్ల మీదకి వచ్చి గల్లీ గల్లీకి కేకులు కట్ చేస్తాం, లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. ఆ లీడర్కి ఆ విషయం కూడా తెలియదు. మీరు ఇప్పుడు ఇచ్చే 100 రూపాయలు అక్కడ ఆర్మీ జవాన్కి తెలుస్తుంది, పలానా ఊరు నుండి నాకు ఇంత అమౌంట్ వచ్చింది, అందులో నేను ఈ రోజుకి వాడుకున్నాను, ఖచ్చితంగా తెలుస్తుంది. నిజంగా చెప్తున్నా, నాకైతే రాత్రి పొద్దున లేవంగానే ఈ పని చేద్దామని మైండ్లో ఒక 10 సార్లు అనుకున్నా కావచ్చు. ఖచ్చితంగా ఫస్ట్ మా ఊరోళ్ళను సంప్రదించుతా, మా ఊరోళ్ళ నుంచి నాకు వచ్చిన రెస్పాన్స్ని బట్టి నేను ఇది ఒక వీడియో చేసి యూట్యూబ్లో పెడతా. ఖచ్చితంగా ప్రతి విలేజ్లో అంత చిన్న పిల్లగాడైనా లీడ్ చేసినా పర్లేదు, ముందటికి రండి.
మీ వంతుకు మీ గ్రామ పంచాయతీల పెద్దలు ఉంటారు, వాళ్ళతో డిస్కస్ చేయరి. మీరు డిస్కస్ చేస్తే పెద్ద మనుషులు సపోర్టింగ్ ఉంటుంది. ఒక అకౌంట్ నెంబర్ ఏదో ఒక ఓలా ఫోన్ నెంబర్ తీసుకోరి, ప్రతిది ఒక బుక్ మెయింటైన్ చేయరి. ఏ మనిషి ఎంత అమౌంట్ ఇచ్చిండు బుక్కులనే ఉండాలి, పబ్లిక్ కావద్దు. ఆ అమౌంట్ అంతా కలెక్ట్ చేసి మొత్తం అమౌంట్ ఎంత అయింది, అది 10,000 కానీ తీసుకుపోయి కలెక్టర్ గారికి, "ఇగో మా ఊరు తరఫున 10,000 అయినాయమ్మా, అయ్యా, ఇవి మీరు మా తరఫున మీరు ఆర్మీకి", ఇవన్నీ జమ చేసి ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్కి అమౌంట్ ఇస్తే గోంత అమౌంట్ అవుతుంది. అది నిజంగా చాలా గ్రేట్, మంచి ఉపయోగపడే విషయం అది. మన కోసం అక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటారు, మనం ఈడ పెళ్ళం పోరగాళ్ళతో సుఖపడుతున్నాం. కొంచెమన్నా మన బాధ్యత ఉండాలి కదా. ఇప్పుడు నేను కూడా డబ్బు సంపాదించడానికి ఇంత దూరం వచ్చిన, నా లెక్క ఎంతోమంది ఈ దేశం విడిచిపెట్టిపోయి బయట దేశాలలో కష్టపడుతున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉండి కూడా ఆలోచిస్తారు. దుబాయ్ మస్కట్లో ఉన్న వాళ్ళు కూడా ముందటికి వస్తారు, అన్న మేము ఇక్కడ ఉండి ఏం చేయలేకపోతున్నాం అని. మీరు వాళ్ళు కూడా అక్కడ నాకు తెలిసి గల్ఫ్లో ఉన్న మన ఇండియన్స్, భారతీయులు ఎక్కడ ప్రపంచ దేశంలో ఎక్కడున్న భారతీయుడైనా ముందుగా కుబేరులు వచ్చిర్రు, అంబానీ వచ్చిండు, అదానీ ఆయన వచ్చిండు, ఇసొంటోళ్ళు వచ్చిర్రు. మనం ఎంత, మన వాళ్ళు కోట్లల్లో ఇస్తారు, మనం వందలలో ఇద్దాం, రూపాయలలో ఇద్దాం, ఏముంది నష్టం ఏముంది? ఒక సైనికుని కోసం మనం ఏం చేయలేము, మనకి ఎట్లా అవకాశం లేదు ఆడ తుపాకీ పట్టుకొని నిలబడేది. మన తరపున నిలబడ్డోనికి మనం వెనుక మేము ఉన్నామని ధైర్యం చెప్పుదాం. మీ వంతు సాయంగా మీరు ముందటికి రారి. నేను నా ఊరోళ్ళందరూ ముందటికి వచ్చారు. మీ ఊళ్ళో కూడా ఒక మనిషిని తయారు చేయరి, వీడియో షేర్ చేయరి. ఖచ్చితంగా ఇది పబ్లిక్లోకి పోతే చాలామంది ముందటికి వస్తారు. దీనివల్ల మన తెలంగాణకు మంచి పేరు వస్తుంది. నిజంగా చెప్తున్నా, మీ ఊరు నుంచి మీరు మీ ప్రతి విలేజ్ నుంచి, ప్రతి వాడకట్టు నుంచి ఒక మనిషి లీడ్ చేసి ఆ వాడకట్ల ఆడోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు చాక్లెట్, చిన్నపిల్లలు గల్లపెట్టెలో దాచుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చి ఇస్తారు. కుండీకి డబ్బాకు డబ్బా తీసుకుపోవాలి. నిజంగా ఆ విషయం, అది ఆ జనాలలో అది ఉంది ఆలోచన. కాకపోతే దాన్ని సరైన మార్గంలో నడిపించి అది రీచ్ అవుతుందా కాదా అని, మిస్ అయితే ఏమో అని ఆలోచనతో ఉన్నా. అట్లేం కాదు, ఈ డబ్బు ఎవడు తినడు, తిన్న ఆడి పేరుకు రాడు. మీరు ఖచ్చితంగా మీరు ముందట వచ్చి లీడ్ చేయరు. ఇది 100% ఇది అక్కడి దాకా పోతుంది. మన తెలంగాణకు మంచి పేరు వస్తుంది, మన జిల్లాలకు, మన గ్రామాలకు కూడా మంచి పేరు వస్తుంది. మీ వల్ల మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్మీ సోల్జర్ గర్వించబడే మంచి నిర్ణయం తీసుకున్నామని మన వాళ్ళు అందరూ సంతోషపడతారు. ఇంకా ధైర్యంగా మన కోసం ఇంకా ఫైట్ చేయగలుగుతారు. నిజంగా చెప్తున్నా, నాకు నిన్నటి నుంచి మనసున పట్టలేదు రాత్రి. అందుకే పొద్దున్న లేచి ఈ వీడియో చెప్తున్నా. మా ఊరోళ్ళకి చెప్పంగానే మస్తు ఘోరంగా మన వాళ్ళు అందరూ స్పందించారు. మీరు కూడా అందరూ ఈ వీడియో చూసి స్పందించి మీ వంతుగా మీరు ఎంత ప్రయత్నం చేస్తారో చేయరు సార్. ఖచ్చితంగా ఇది మనం మన దేశ రక్షణ వ్యవస్థ కోసం మనం చేసే చిన్నపాటి సహాయం లాంటిది, ఉడత భక్తి సహాయం లాంటిది. మీరు ప్రయత్నం చేయరి, సక్సెస్ అవుతాం. నేను ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించుర్రి. మీకు నేను చేసింది కరెక్ట్ అనిపిస్తే ఈ రీల్ షేర్ చేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, జై భారత్, వందే మాతరం.